అందరికీ నమస్కారం అండి. ఈరోజు వచ్చేసి బెండకాయ సాంబార్ తయారీ విధానం మన ఛానల్లో చూడండి. ముందుగా ఆనియన్స్ని యాడ్ చేశాను. తర్వాత పచ్చిమిర్చిని కూడా యాడ్ చేశాను. సాంబార్ చాలా టేస్టీగా పర్ఫెక్ట్గా మనకి రావాలంటే ఈ విధంగా చేస్తే ఖచ్చితంగా పర్ఫెక్ట్గా వస్తుందండి. టేస్టీగా సాంబార్ చాలా టేస్టీగా రావాలంటే ఈ విధంగా చేస్తే చాలా టేస్టీగా వస్తుంది సాంబార్. చూడండి, ఇప్పుడు ఆనియన్స్ పచ్చిమిర్చి మగ్గాయి. చూడండి, ఇలా ఆనియన్స్ మగ్గేలాగా మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఒకసారి కలుపుకోవాలి అన్నిటినీ. ఒకసారి టమాటీలను కూడా యాడ్ చేసుకోవాలి. కరివేపాకును యాడ్ చేసుకోవాలి. ఒకసారి కలుపుకోవాలి మనం. ఈ సాంబార్ bendakaya sambar అనేది చాలా బాగా పర్ఫెక్ట్గా వస్తుందండి ఈ విధంగా చేస్తే. ఇప్పుడు బెండకాయలని యాడ్ చేయాలి. ఇప్పుడు ఉల్లిపాయ పేస్ట్ని కూడా యాడ్ చేసుకున్నాం మనం. ఒకసారి బెండకాయలను కూడా యాడ్ చేసుకున్న తర్వాత కలుపుకోవాలి. చూడండి, బెండకాయలు మంచిగా మగ్గనివ్వాలి. సాల్ట్ని యాడ్ చేస్తున్నా. ఈ విధంగా చేసుకుంటే మాత్రం bendakaya sambar అనేది సూపర్గా ఉంటుందండి. ముద్ద మెతుకు వదలకుండా తింటారు. చాలా పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇప్పుడు పసుపును యాడ్ చేసుకోవాలి. పసుపును కూడా ఒకసారి కలుపుకోవాలి మనం. చూడండి, ఇలా మగ్గనివ్వాలి. చూడండి, మొత్తం దగ్గరికి మంచిగా ఫ్రై అయినాయి బెండకాయలు అనేవి. తర్వాత నేను చింతపండును ముందుగా నానబెట్టుకొని చింతపండు యొక్క రసాన్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనము చింతపండు రసాన్ని యాడ్ చేసుకోవాలి. చూడండి, చింతపండు రసం మొత్తం కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత వాటర్ సరిపడా వాటర్ని తీసుకోవాలి. తర్వాత మనం కారాన్ని యాడ్ చేసుకోవాలి. చూడండి, సాంబార్ అనేది ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. ఈ విధంగా చేస్తే చాలా మంచిగా కుదురుతుందండి సాంబార్. ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలి సాంబార్ని. ఈ విధంగా చేస్తే పిల్లవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు మెతుకు వదలకుండా తింటారు. చూడండి, ఇప్పుడు నేను కొంచెం గరం మసాలాని యాడ్ చేశాను. సాంబార్ పొడిని కూడా మనం యాడ్ చేసుకోవచ్చు. టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.